అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము, ఆరోగ్యంగా, ఆనందంగా, అద్భుతంగా ఉన్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి డైరెక్ట్ పంపు నీళ్ళు తాగుతుంది అనుకుంటున్నారా? నేనైతే ఎప్పుడు ఇలానే తాగుతాను. ఎలా అంటే
ఈ బావిలో ఇప్పుడు నేను తాగిన నీళ్ళు అందులోంచి వస్తాయి. ఓపెన్ వెల్ బావిలో నీళ్లు తాగొచ్చు, ఒకప్పుడు తాగేవాళ్ళు. ఎందుకంటే ఇవి సూర్యకిరణాలు పడతాయి ఈ నీళ్ళల్లో, చంద్రకిరణాలు కూడా పడతాయి. దానివల్ల ఇందులో ఏమన్నా మలినాలు ఉన్నా కూడా అవి క్లీన్ అయిపోతాయి అన్నమాట. అంటే ఫిల్టర్ అవుతాయి, సూర్యుడి వల్ల చంద్రుడి వల్ల ఫిల్టర్ అయిపోతాయి. మరి బావి చుట్టూ ఉన్న ఆకులు అనేటివి అందులో పడతాయి అన్నమాట. ఆ ఆకుల వల్ల కూడా కూడా అవి ఫిల్టర్ అవుతాయి అన్నమాట. ఆయుర్వేదిక్ ఎనర్జీ వస్తుంది ఆ వాటర్కి. ఒకప్పుడు మన తాతలు, నానమ్మలు, అమ్మమ్మలు ఈ నీళ్ళే తాగేవాళ్ళు. ఇప్పుడు కూడా మేము ఈ నీళ్ళు తాగుతాము, ఫిల్టర్ నీళ్ళు తాగుతాము, మరి ఇవి కూడా తాగుతాం. నేనైతే ఎప్పుడు ఇక్కడ తోటలో పనిచేసేటప్పుడు ఈ నీళ్ళే తాగుతా. ఏంటంటే మనం నమ్మాలి, ఇవి తాగినా కూడా నేను ఆరోగ్యంగా ఉంటా, నాకు ఏం కాదని నాకైతే నమ్మకం. నేను తాగినా అని చెప్పేసి అందరు తాగాలని రూల్ ఏం లేదు. బంద్ చేద్దాం, సౌండ్ వస్తుంది కదా, సౌండ్.
ఇంకా దీనికి మేము ఫిల్టర్ కూడా పెట్టినాం కదా ఈ తోట కోసమని, మాకు డ్రిప్ ఇరిగేషన్ కదా, అందుకని ఈ ఫిల్టర్ పెట్టినాం. ఈ ఫిల్టర్ వల్ల కూడా వాటర్ ఫిల్టర్ అయితే అయినా కూడా మా వాళ్ళు భయపడతారు, ఎంత ఫిల్టర్ అయినా కూడా కొనుకొచ్చుకున్న ఫిల్టర్ నీళ్ళతోటి సమానం కాదు కదా అని అంటారు. ఒకప్పుడు ఫిల్టర్లు లేనప్పుడు చేదబావిల నీళ్ళు తోడుకొని తాగలేదా? ఇంకా చేదబావిల నీళ్ళు అయితే అట్లనే ఉంటుండే అసలు అవి. ఇంకా ఈ ఈ బావి నీళ్ళు, ఈ పొలంకి పారే బావి నీళ్ళు అయితే ఎప్పుడు ఉడుస్తూనే ఉంటాయి. పొలాలు ఎక్కువ ఉంటేనైతే అసలు దంగుతాయి, నీళ్ళన్నీ దంగుతాయి, మళ్ళీ ఊరుతాయి. అట్లా దంగి ఊరినప్పుడు ఏం కాదు అసలు, తాగొచ్చు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఎప్పుడో చెప్పిండ్రంట, ఫ్యూచర్లో నీళ్లు కొనుక్కొని తాగాల్సి వస్తుందని. కానీ ఎవరు నమ్మలేదట అప్పుడు. ఈయనేంటి ఇలా చెప్తున్నాడు, ప్రతి ఊళ్ళో అందరికీ ఇంటింటికి చేదబావి ఉండంగా నీళ్ళు ఎవరు కొనుక్కొని తాగుతారు అనుకున్నారట. కానీ ఇప్పుడు అదే జరుగుతుంది కదా. అయితే ఇప్పటి సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే, నీటిని సూర్య కిరణాలు తలిగేటట్టు బయట, అంటే ఇత్తడి బిందెలో కానీ కుండలో కానీ బయట పెట్టుకొని తాగితే అవి చాలా మంచిది ఆరోగ్యానికి అంటున్నారు. ఇంకా నిండు చంద్రుడు ఉన్నప్పుడు పౌర్ణమి వేళలో నీరు అంటే ఇత్తడి బిందెలో కానీ రాగి బిందెలో కానీ మట్టి కుండలో కానీ పౌర్ణమి వేళలో రాత్రి బయట పెట్టుకొని ఆ నీటిని మళ్ళా వడగట్టుకొని, అంటే బయట పెట్టి ఒక గుడ్డ కట్టి ఉంచినట్టయితే ఆ చంద్రుడి యొక్క కిరణాలు ఆ నీటిలోకి వెళ్ళి అవి శక్తివంతమవుతాయంట. ఆ విధంగా చేసుకొని తాగాలని ఇప్పుడు చెప్తున్నారు ఇప్పటి సైంటిస్టులు అయితే. మీద ప్రకృతిలో ఎక్కువ నీరే ఉంది కదా, డెబ్బై శాతం నీరే ఉంది మన భూమి మీద. మన ఒంట్లో కూడా డెబ్బై శాతం నీరే ఉంటుంది కదా. అందుకని చెప్పి మనం నీళ్లు తాగేటప్పుడు ఏదైతే అనుకొని తాగుతామో అది జరుగుతుందంట. అంటే నీళ్ళు తాగేటప్పుడు అబ్బో ఈ నీళ్ళు తాగితే నాకు ఏమవుతుందో అని అనుకుంటే ఏదో అవుతుంది నిజంగానే. ఈ నీరు తాగడం వల్ల నాకు మంచి ఆరోగ్యం అవుతుంది, నేను మంచి ఆరోగ్యంగా ఉంటా అని అనుకొని తాగితే మనకి ఆరోగ్యంగా ఉంటుంది అన్నమాట. నేను ఎందుకంటే నమ్ముతా, ఇవి తాగినా కూడా నేను ఆరోగ్యంగా ఉంటానని, అందుకే ఆరోగ్యంగా ఉంటానన్నమాట. ఇక్కడ వాళ్ళందరూ చూసి మస్తు నవ్వుతారు నన్ను చూసి, అయ్యో గీ నీళ్ళు తాగుతున్నావా, అందులో ఎట్లా పాడైనాయి అవన్నీ గవి తాగుతావా చూడు అంతా అని అంటారు. ఏం కాదు, మనం ఏదనుకుంటే అది. అవి తాగడం వల్ల నాకు ఏమవుతుందో అని భయపడితే అది అవుతుంది. నాకేం కాదు, నేను మంచిగా ఉంటా, అవి తాగినా మంచిగా ఉంటా అనుకుంటా నేను. దీన్నే యద్భావం తద్భవతి అంటారు. అంటే అదే law of attraction. Law of attraction అంటే ఆకర్షణ సిద్ధాంతం అన్నమాట. అంటే మనం ఏదనుకుంటే అదే జరుగుతుందని. నా చిన్నప్పుడు అంటే నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు ఇందులో మా తాతమ్మ పడింది.
అంటే మా అమ్మ వాళ్ళ నానమ్మ అన్నట్టు. ఆమె ఇట్లా ఇటు బయటకు వచ్చి పొద్దున్న లేచి బయటకు వచ్చి కనిపించక అందులో పడిపోయింది. పడిపోయి అందులోనే చనిపోయింది. అసలు ఆ నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. పొలానికి అప్పుడు నీళ్ళు పెట్టిరు, ఆ ఫుట్బాల్ దగ్గరికి వెళ్ళిపోయింది. అసలు నేనే చూసిన అప్పుడు ఫస్ట్ మొత్తం వెతికినాం, అసలు కనిపించలేదు. పొద్దున్న లేచి నుంచి కనిపిస్తలేదని మొత్తం వెతికినాం. వెతుకుతా అంటే లాస్ట్కి ఇక్కడికి బావి కాడికి వచ్చినాక ఈ బావిలో కనిపించింది. ఇంకా
నాకు అసలు పిలవడానికి నోరు రాలేదు. దగ్గరికి వెళ్ళి చెప్పిన తాతకి. పంచభూతాలలో ఒకటైన నీటి ద్వారా తనకి మోక్షం వచ్చి స్వర్గస్థురాలైంది.
అయితే అప్పుడు ఎవరైనా చనిపోయినప్పుడు అప్పుడు అంతా మలినం అవుతుంది కదా నీళ్ళు. అప్పుడు ఏం చేసిండ్రంటే ఈ నీళ్ళు మొత్తం తోడేసిర్రు. ఫస్ట్ నీళ్ళు మొత్తం తోడేసి తర్వాత ఉప్పు తెచ్చిర్రు, గల్లుప్పు ఒక రెండు బస్తాలు, అంటే యాభై కిలోలు యాభై కిలోలు ఒక క్వింటాలు గల్లుప్పు తెచ్చి అందులో పోసిన అన్నట్టు. పోసినాక మళ్ళీ నీళ్ళు ఊరుతాయి కదా, మళ్ళీ ఆ నీళ్ళని కూడా బయటకు పంపించిర్రు. ఒక రెండు మూడు సార్లు నీళ్ళను బయటకు పంపించినాక అప్పుడు పంట పొలాలకి కానీ ఇంట్లోకి కానీ వాడుకున్నారన్నమాట. ఇప్పుడు ఈ నీళ్ళే మాకు ఇంట్లోకి వస్తాయి, అమ్మ వాళ్ళ ఇంట్లోకి.
అంటే వాషింగ్ కోసం, బోళ్ళు తోముకోవడానికి, బట్టలకు, అన్నింటికి, ట్యాంకీలకి, పైన ట్యాంకీకి ఈ నీళ్ళే వాడతామన్నమాట మేము. ఎందుకంటే ఇప్పుడు ఇందులో పాములు ఉంటాయి, చేపలు ఉంటాయి, కప్పలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అబ్బో చీ అనుకుంటారు ఎవరైనా కొత్త వాళ్ళని తాగు అంటే, చీ ఆ నీళ్ళు ఎట్లున్నాయి అనుకుంటారు. కానీ అవి లోపల నుండి వస్తాయి నీళ్ళు, బయట నీళ్ళు కాదు. మోటార్ లోపల లోపల దాకా అవి పైపు ఉంటుంది, లోపల నుంచి లాగుతుంది అది మోటారు నీళ్ళని. ఇది ఎంత అంటే ఒక పది పదిహేను గజాలు ఉంటుంది, గజాలు బావి. ఆ బావిలో నీళ్ళు అన్నమాట.